దీనికి కావలసిన ప్రజ్ఞ మీ ఆలోచనల్ని చక్కదిద్దుకోగలిగిన ప్రజ్ఞ మీ ఎందుకు ప్రసరిస్తుంది కాబట్టి విష్ణు పూజతో రోజు ప్రారంభం కావాలి విష్ణునామంతో ప్రారంభం కావాలి తరువాత మీరు అభిషేకం చేసుకోవచ్చు శివార్చన చేయవచ్చు నేను అలా అలా చేయవద్దని నేను చెప్పట్లేదు విష్ణునామంతో ప్రారంభించాలి మనకి భగవంతుడు ఒక్కడే కానీ మనకి ప్రయోజనం చేకూర్చడానికి అన్ని రూపాల్ని పొందాడు రాత్రి నిద్రపోయే ముందు శాస్త్రం అంది పదకొండు మార్లు ఇంకా నువ్వు నామని చెప్పేసిన తర్వాత ఇక మాట్లాడకూడదు పదకొండు మాటలు శివ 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 అని పదకొండు మాటలు అనుకుని విశ్రాంతి స్థానమునకు శరీరమును చేర్చేయాలి ఇక పడుకున్న తర్వాత ఇక మాట్లాడడం ఇప్పుడు ఈ శివానుగ్రహం స్వల్పకాలిక లయం సృష్టిని దర్శనం చేశాడు స్థితికారకుణ్ణి ప్రార్థన చేశాడు ఈ రోజు చేసినటువంటి పనులన్నీ మంచి పనులైతే నిద్రలో నీకు సాత్వికమైనటువంటి ఆలోచనలు వస్తాయి సాత్వికమైన ఆలోచనలతో చిత్తశాంతితో భయానకమైన కళలు రాకుండా హాయిగా నిద్రపుచ్చగలిగినటువంటి స్వరూపము లయమైనటువంటి పరమశివ స్వరూపము శివనామం చెప్పి నిద్రపోతే నిద్రా సమాధి స్థితి అది సమాధి స్థితి అవుతుంది మళ్ళీ లేచాడు మళ్ళీ సృష్టికర్త దర్శనం చేస్తాడు తొలి తలంపు ఏది వస్తుందో దాన్ని మీరు ఈశ్వరుడి వైపుకి తిప్పడం అలవాటు చేయాలి మనస్సుకి ప్రయత్నపూర్వకంగా ఫస్ట్ డిక్టమ్ లోపల నుంచి ఏం రావాలో తెలిసండి అది మీరు అలవాటు చేయాలి అప్పుడు మీరు ఒక రోజుని కాలమునందు ఒక రోజు అనబడేటటువంటి విభాగమును మహేశ్వరుడిగా మారుస్తున్నారు మీరు ఇది మహేశ్వరార్చనము ఒక రోజు మహేశ్వరుడైంది మీరు ఆ మహేశ్వరార్చన చేత మీరు మహేశ్వరుడైనారు ఎలా అంటే మొట్టమొదటి ఆలోచన బయటికి వస్తూనే మనస్సుకి ఒకటి అలవాటు ఉండాలి ఏమిటో తెలిసా అండి అలవాటు ఇది చిత్రంగా ఉంటుంది చిలకకి సహజ స్వభావం ఏమిటి మీరు ఒక పంజరంలోంచి బయటికి తీస్తే ఎగిరిపోవడం కానీ కొంతమంది చిలక ప్రశ్న అని జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఉంటారు వాళ్ళు పంజరంలోంచి తలుపు పైకెత్తి చిలకని బయటికి పిలుస్తారు చిలక బయటికి వచ్చి ఎగిరిపోదు ఎగిరిపోకుండా వచ్చి అక్కడ పెట్టిన పుస్తకాలని ముక్కు పెట్టి లాగి ఒక పుస్తకాన్ని నుంచి లోపలికి వెళ్ళిపోయి కూర్చుంటుంది ఆయన తలుపేయలేదనుకోండి అది ఎగరం అందులోనే కూర్చుంటుంది అదేంటి స్వేచ్ఛగా ఎగిరే చిలక ఎగరకుండా ఇలాంటి పనులు చేయడం ఏంటి అంటే ఆయన అలా తర్ఫీది ఇచ్చాడు దానికి అందుకని అది అలా ప్రవర్తిస్తుంది మీరు కూడా మీ మనస్సుకి తర్ఫీది ఇవ్వడం మీకు రావాలి నిద్ర లేవగానే అది మొదటి సంకల్పం ఏం చెప్పాలో తెలుసా అండి ఇప్పుడు నీ ఇంట నీ ఆరాధ్య దైవము నీ కులదైవం ఎవరున్నారో వారు నువ్వు పడుకున్న వైపు నీ తల ఇటువైపు ఉన్నది సాధారణంగా నిద్రపోయేటప్పుడు ఎడమ నిద్రపొమ్మని శాస్త్రం నువ్వు కొంచెం ఒరగిలా పడుకుని కొద్దిగా తల కుడిపక్కకి తిప్పి నీ కన్నులు విప్పితే నీ దృష్టి ప్రసారము తిన్నగా నీ కులదేవతా స్వరూపము మీద పడుచున్నది అది లక్ష్మీనారాయణులు కానివ్వండి పార్వతీ పరమేశ్వరులు కానివ్వండి నేను దాని ఎందు ఆ అభ్యంతర ప్రకటన చెయ్యను ఉన్నది ఒకటే పరబ్రహ్మం కనుక ఇది ఫస్ట్ మొదటి ఆలోచన కావాలి మ ఇది మనస్సుకి మీరు అలవాటు చేయాలి అంతేకాని టైం అయిపోతుందని గడియారం వంక చూస్తూ కంగారు కంగారుగా లేవడం అలవాటు కాకూడదు మీ తల్లిలా తిప్పి మీ కళ్ళు విప్పితే మీ మొట్టమొదటి దృష్టి ఇలా చెదురుతూ చెదురుతూ బాగా నిద్రపోయినటువంటి కనులలోంచి జరిగిన మొదటి కిరణ ప్రసారము పరమేశ్వర మూర్తి మీద పడడము చేత పరావర్తనము చెంది ఆ పార్వతీ పరమేశ్వర లేక లక్ష్మీనారాయణ దర్శనము ఇక్కడ జరిగి ఈ కంటితో చూసి లేచిన తర్వాత కాలు పెట్టే ముందు మనస్సు మళ్ళీ సముద్రవసనీ దేవి పర్వత స్తనమండలే అని ఒక శ్లోకం చెప్పి కిందకి దిగగానే గురువుగారు మీరు నాకు ఉపదేశం చేశారు మీరు చెప్పిన బుద్ధితో నాటిన రోజు గడుచుగాక అని నేల మీద పడి గురువుగారి పాదాలని ఒక్కసారి మనస్సులో ధ్యానం చేసి వారి పాదాలకి శిరసు పాటించి పైకి లేవడం ఇది మీకు అలవాటు అయిందనుకోండి మీకు తెలియకుండా మీరు మొదటి ఆలోచన రావడానికి సాక్షి ఇప్పుడు ఈ ఆలోచనని మీరు ఒక దిశానిర్దేశం చేస్తున్నారు ఇది స్థితికారకత్వం అసలు నిజంగా ఒడిసి పట్టడం ఇలా తిప్పడాన్ని యథార్థమునకు ఒక రోజును మహేశ్వరుడిగా మార్చుట కాకుండా ఎక్కడో మహేశ్వరుడున్నాడు ఆయన సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త మీరు ఎప్పటికీ సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త దర్శనం చేస్తారు లలితా సహస్రనామంలో లలిత అష్టోత్తరంలో అమ్మవారికి ఒక నామం ఉంది భావన మాత్ర సంతుష్ట మహ మీ భావన ఎలా ఉందో దాని చేత ఆవిడ సంతుటు రవుతుంది ఆవిడ ఆనందిస్తుంది ఇక్కడ మీరు భావన చేస్తుంటే ఈ శక్తి అంతా ఆవిడే ఇక్కడ ఉన్న శక్తి ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి వికారమైన శరీరం ఆవిడే ఇది ఆయన్ని కోరుతోంది ఈ దీన్ని దానితో కలపాలని ఆవిడ తెర పైకెత్తుతుంది ఇది మాయా అన్న అవనిక ఒక రోజున పైకెత్తేస్తుంది ఆవిడే అప్పుడు మీరు దానితో కలుస్తారు ఇది జీవితంలో అనుసంధాన ప్రక్రియగా వెళ్ళవలసినటువంటి స్వరూపం అంతేకాని స్వరూపం అనగా ఏదో దేవతలందరి చేత పూజింపబడి వాడు నేను దానికి దోషమంటారు నేను తప్పంటారు కానీ మీరు అలా అనుసంధానం చేసుకుంటే అది భక్తికి బాగా పనికొస్తుంది అందులో నేను ఎంతమాత్రము దోషమించాను కానీ మీకు ఇది నిత్య జీవితమునందు అలవాటులోకి తెచ్చుకోవలసినటువంటి ప్రక్రియ మీరు ఇలా దర్శనం చేస్తూ వెళుతున్నారనుకోండి మీ లయ పరమశివుడు మీరు ఇప్పటిదాకా ఎవరితో కలిసి ఉన్నారు అని అడిగారు అనుకోండి నిద్ర లేవగానే మీరు ధైర్యంగా చెప్పగలగాలి నేను ఇప్పటి వరకు కైలాసమునందు పార్వతీ పరమేశ్వరులతో కలిసి ఉన్నాను అది నా నిద్ర ఎందుచేత నా నిద్రని నేను అలా స్వీకరించాను పడుకోబోయే ముందు నేను లేచినప్పుడు నేను చతుర్ముఖ బ్రహ్మ దర్శనము చేత సృష్టికర్త దర్శనమే నా యొక్క మేల్కొనుక నా పూజామందిర ప్రవేశము స్థితికర్త యొక్క ప్రార్థన నా నిన్నటి రోజు సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్తల యొక్క సమాహారము మహేశ్వర స్వరూపముగా నా చేత ఉపాసన చేయబడిన కాలము కనుక నేనెవరినయ్యాను మహేశ్వరోపాసన చేత నేను ఒక మహేశ్వరుడనైనాను ఇది మీ జీవితము నందు రావలసిన ప్రక్రియ ఇలా చెయ్యగా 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 కీటక న్యాయంలో ఒకనాడు మీరు ఆ స్వరూపాన్ని పొందుతారు ఇలా కాకుండా వేరొక రకమైనటువంటి ఆలోచనతో జీవితం వెళ్ళింది అనుకోండి వ్యగ్రతతో అసలు మీరు ఆత్మలోంచి విడి విడిపడంలో మీకు కృతజ్ఞతాభావం లేదు ఆ నిద్రపట్టింది లేవడం దేనికోసం న్యూస్ పేపర్ కోసం న్యూస్ పేపర్ తీస్తే ఏముంటుంది న్యూస్ పేపర్కి ఎప్పుడు ఏం కావాలంటే మళ్ళీ రేపు కూడా మీరు మూడు రూపాయలు ఇచ్చి కొనుక్కోవడానికి తగినటువంటి ఉద్వేగమును మీ అందు కల్పింపగలిగినటువంటి ప్రధానమైన వార్తని హెడ్లైన్స్గా వెయ్యాలి అది పేపర్ టెక్నిక్ అంతేగాని మీ మనస్సుకు ఉల్లాసమును కల్పించేటటువంటి ఒక సాత్వికమైన విషయాన్ని తీసుకొచ్చి హెడ్లైన్స్గా వాళ్ళు ఎందుకు వేస్తారు పేపర్ని కూడా మీరు దోషం పట్టకూడదు అది వాళ్ళ యొక్క జీవన విధానం అది పేపర్ యొక్క లక్షణం అందరు అలా కోరుకుంటున్నారు కాబట్టి అందులో ఉద్వేగం ఉండి తీరుతుంది ఉద్వేగము ఉండి తీరుతున్న విషయాన్ని నువ్వు ముందెళ్ళి పట్టేసుకుని పూజామందిరంలోకి వెళ్ళారనుకోండి ఇప్పుడు మీ మనస్సు ఏమవుతుందంటే ఈ ఉద్వేగపూరితమైన విషయాన్ని మనస్సు పట్టుకుంది కాబట్టి దాన్ని పట్టుకు తిరుగుతుంటుంది ఇక్కడ ఓం స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయి స్వాహ అంటూ ఉంటాడు కానీ చచ్చ చచ్చ చూసా అక్కడ ఎలా అయిందో ఎలా దెబ్బలాడుతున్నారు ఏంటో ఈ లోకం ఎందుక ఇంకెందుక పూజ అంటే పట్టుకోకూడని వస్తువును ముందు పట్టుకొని నువ్వు ప్రారంభం చేశావు మనస్సు చించలమై